ఫ్రెండ్స్, అయ్యప్ప స్వామి శబరిమలకి ఎలా వచ్చాడో మీకు తెలుసా? ఈ వీడియో పూర్తిగా చూస్తే అయ్యప్ప స్వామి ఎలా పుట్టాడు, అలాగే కన్యస్వాములు ఎలా ఎంత నిష్టగా ఉండాలో చెప్తాను. పూర్వం మహిషి అనే రాక్షసి బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తుంది. దీంతో బ్రహ్మ ప్రత్యక్షమయ్యి, ఓ మహిషి, నీ కోరిక ఏంటని అడుగుతాడు. దీంతో ఓ బ్రహ్మ, నాకు మరణం ఉండకూడదు. ఒకవేళ మరణం ఉంటే గనక శివుడు అలాగే విష్ణువు కలిస్తే ఒక పిల్లవాడు పుడితే వాడు నన్ను అంతం చెయ్యాలంటూ బ్రహ్మని వరం కోరుతుంది. దీంతో బ్రహ్మ ఎంతో ఆలోచించి ఈ వరాన్ని ఇస్తాడు. దీంతో మహిషి ఎంతో ఆనందంతో ముల్లోకాలను సైతం చాలా హింస పెడుతూ ఉంటుంది. అది అలా ఉండగా విష్ణువు ఒక రోజు మోహిని అవతారంలో భూమి మీద తిరుగుతూ ఉంటాడు. ఒక రోజు నారదుడు శివుడి దగ్గరికి వెళ్ళి, ఓ శివ, నేను భూమి మీద ఒక అందమైన మహిళను చూశాను అని చెబుతాడు. దీంతో శివుడు ఇలా అంటాడు, ఓ నారాయణ, నా భార్య కన్నా అందమైన మహిళ ఎక్కడ ఉంటుంది అని చెబుతాడు. దీంతో పార్వతీదేవి ఇలా అంటుంది, ఓ స్వామి, ఒకసారి మనం భూమి మీదకి వెళ్దాం, అసలు ఆ మహిళ ఎంత అందంగా ఉందో చూద్దామని చెప్తుంది. దీంతో శివుడు, నారదుడు అలాగే పార్వతీదేవి భూమి మీదకి వెళ్తారు. భూమి మీద మోహిని అవతారంలో ఉన్న విష్ణువు శివుణ్ణి చూస్తాడు. శివుణ్ణి చూడగానే శివుడు మైమర్చిపోయి మోహిని వెనకాల వెళ్ళిపోతాడు. దీంతో పార్వతీదేవికి ముందే తెలుస్తుంది మోహిని అవతారంలో ఉన్నది విష్ణువే అని. దీంతో శివుడు అలాగే మోహిని అవతారం కలగానే శివుడు వీర్యంలోంచి ఒక బాలుడు పుడతాడు. ఆయనే మణికంఠ స్వామి, ఆయనే అయ్యప్ప. వాళ్ళిద్దరికీ పుట్టిన దివ్య ప్రసాదాన్ని పంబా నది దగ్గర వదిలేసి శివుడు విష్ణువు వెళ్ళిపోతారు. అప్పుడు ఆ ప్రాంతానికి చెందిన పందెలరాజు ఒక వేటకి వస్తాడు. ఆ వేటలో చిన్ని బుజ్జిగా ఉన్న అయ్యప్ప స్వామిని చూసి తనతో తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ రాజుకి రాణికి పిల్లలు ఉండరు. దీంతో ఆ పిల్లవాడిని రాజుగా పెంచుదామని అనుకుంటారు. అయ్యప్ప వచ్చిన కొన్ని రోజులకే రాజ్యం మొత్తం సుఖం సంతోషంతో నిండిపోతుంది. అలాగే రాజుకి రాణికి ఇంకొక పిల్లవాడు పుడతాడు. అలా వాళ్ళు పెరిగి పెద్దవుతారు. అయ్యప్పతో అందరూ బాగానే ఉన్నా ఆ రాజ్యంలో ఉన్న మహామంత్రి మాత్రం అయ్యప్పతో ఎక్కువగా ఉండడానికి ఇష్టపడరు. ఎందుకంటే మహామంత్రి చేసే ఎదవ పనులు రాజుతో అయ్యప్ప చెప్పేస్తూ ఉంటాడు. దీంతో ఒక రోజు రాజు అయ్యప్పని ఆ రాజ్యానికి రాజుగా ప్రకటిద్దాం అనుకుంటాడు. దీంతో మహామంత్రికి అసలు ఆ విషయం నచ్చదు. దీంతో మహామంత్రి వెళ్ళి, రాణిగారు, మీ సొంత పుత్రుణ్ణి రాజు చెయ్యండి, పెంచుకున్న పుత్రుణ్ణి ఎందుకు రాజు చేస్తున్నారంటూ ఆమె గుండెలో విషాన్ని నింపుతాడు. అప్పుడు ఆ రాణి, మహామంత్రి, ఇప్పుడు మనం ఏం చేస్తే అయ్యప్పను పంపగలం అని చెప్తుంది. దీంతో మహామంత్రి, మనం అయ్యప్ప తినే భోజనంలో విషం కలుపుదామంటూ విషం కలిపేస్తారు. దీంతో అయ్యప్ప ఆ భోజనం తినగానే శరీరం మొత్తం నీలంగా నల్లగా మారిపోయి మంచాన పడిపోతాడు. అసలు ఆ జబ్బుకి అసలు పరిష్కారం లేదంటూ వైద్యులు చెప్పేస్తారు. కానీ ఒక ముసలాయన మాత్రం నేను ఈ వైద్యంకి ఉపాయం చెప్తానంటూ గదిలోకి వెళ్ళి గది తలుపులు వేసుకుంటాడు. దీంతో అయ్యప్పను మెరుగుపడిన తర్వాత స్వామి ఎవరు మీరు అని అయ్యప్ప అడగగా, నీ తండ్రిని. నీ తండ్రి అంటే మహాశివుణ్ణి. ముందు పూర్వ జన్మలో జరిగింది మొత్తం చెప్తారు. దీంతో అయ్యప్ప తన లక్ష్యాన్ని తెలుసుకుంటాడు. అయ్యప్ప కోలుకోవడంతో రాజు మరియు రాజ్యం మొత్తం చాలా ఆనందపడుతుంది. కానీ ఒక మహామంత్రి మరియు రాణి తప్ప. మంత్రి, ఇప్పుడు ఏం చేయాలి? మనం అయ్యప్పని చంపినట్లు ఉండకూడదు, ప్రకృతిలో చనిపోయినట్లు ఉండాలని మంత్రిని అడిగితే, మహారాణి మీరు ఒక పని చెయ్యండి. అదేంటంటే మీరు జ్వరం వచ్చినట్లు చెప్పండి. అప్పుడు నేను నాకు తెలిసిన వైద్యుల ద్వారా పులిపాలు తెమ్మని రాజుకు చెప్తాను అంటాడు. దీంతో రాజు అలాగే అని మొత్తం మంత్రుల్ని అలాగే సైన్యాన్ని పిలిచి పులిపాలు తెమ్మంటారు. కానీ ఎవ్వరూ పులిపాలు తేడానికి ఇష్టపడరు. అలాగే వెళ్ళినా సరే చాలామంది చనిపోతూ ఉంటారు. దీంతో అయ్యప్ప, మాత నేను వెళ్ళి పులిపాలు తీసుకుని వస్తానని చెప్తాడు. దీంతో అయ్యప్పకి ఇరుముడిలాగా కొన్ని శివుడికి పూజించడానికి వస్తువులు, అలాగే కొన్ని వాళ్ళు తినడానికి, అయ్యప్ప తినడానికి భోజనం పెట్టి రాజు పంపుతాడు. దీంతో అయ్యప్ప అడవికి వెళ్ళగానే భూమి మీద ఉన్న మహిషి రాక్షసిని చూసి మహిషి రాక్షసిని అంతం చేస్తాడు. దీంతో దేవతలందరూ ప్రత్యక్షమయ్యి, అయ్యప్ప మీరు ఉండడం బట్టే ఈ లోకం మొత్తం బాగుంటుందని చెప్పేసి పులుల్లా మారిపోతారు. దీంతో అయ్యప్ప ఆ పులులతో పాటు రాజ్యానికి బయలుదేరతాడు. ఆ రాజ్యం మధ్యలో ఆ పులులు నడుచుకుని వెళ్తుంటే ప్రజలు చూసి భయపడి లోపలికి పరిగెట్టేస్తూ ఉంటారు. దీంతో అక్కడ ఒక వృద్ధుడు చూసి అయ్యప్ప నార్మల్ మనిషి కాదు, ఆయన ఒక దేవుడు అంటూ రాజుకు చెప్తాడు. దీంతో మంత్రి అలాగే రాణి కాళ్ళ మీద పడిపోయి, అయ్యప్ప నన్ను క్షమించు, నాకు తెలియదంటూ ఆయన్ని బ్రతిమాలుకుంటాడు. దీంతో అయ్యప్ప వాళ్ళని క్షమించేస్తారు. తర్వాత అయ్యప్ప నీకు ఏం కావాలి అని అడిగితే అయ్యప్ప ఇలా అంటాడు, నాకు మీ రాజ్యం వద్దు, నేను పులిపాలుకని బయలుదేరుతుంటే శబరి నన్ను అక్కడ శబరిమలలో ఉండమని అడిగింది. నేను ఇక్కడ ఒక బాణం వేస్తాను, అది ఎక్కడైతే వెళ్ళి ఆగుతుందో అక్కడ నాకు ఒక గుడి కట్టండి, ఆ గుడిలో నన్ను నిత్యం పూజిస్తూ ఉండండి, నా కోసం ఎంతో మంది స్వాములు వస్తారు. నేను ఎలా అయితే అడవికి వెళ్ళానో అలాగే ఇరుముడి కట్టుకుని అందరూ నా కోసం వస్తారు, వాళ్ళకి మర్యాదలు చెయ్యండి, వాళ్ళు సాక్షాత్తు నా రూపమే అని చెప్పి అయ్యప్ప అక్కడ కొలువుంటాడు. అసలు కన్యస్వాములు ఏమేం పనులు చెయ్యాలి? కన్యస్వామి ఎప్పుడు ఆడవాళ్ళతో ఎక్కువగా ఉండకూడదు. అలాగే కన్యస్వామి ఎప్పుడూ కూడా ఈ మాల ఎందుకు వేశానని బాధపడకూడదు. తన ఆహార అలవాటులను మార్చుకోవాలి. అలాగే కన్యస్వామి అయ్యప్పకి అతి ప్రీతిమైన భక్తుడు. ఎందుకంటే అయ్యప్ప ఒక దేవికి మాటిస్తాడు, ఎప్పుడైతే కన్యస్వాములు నా కొండకు రారో అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. అయ్యప్ప తన దీక్షలో ఎప్పుడూ బ్రహ్మచారిలా ఉంటానని మాటిస్తాడు. దీంతో అయ్యప్పకి కన్యస్వాములంటే చాలా ఇష్టం. ఈ వీడియోని ప్రతి కన్యస్వామికి అలాగే గురుస్వాములకి ట్యాగ్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈఎన్ ఫ్యాక్ట్స్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చెయ్యాలి మరి.